నమస్తే అండి. రీసెంట్గా ఆర్పిఎఫ్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూసి మాత్రమే మీరు అప్లికేషన్ ప్రాసెస్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో మొత్తం మీకు ఎంత ఏజ్ ఉండాలి, హైట్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అనేది పూర్తి సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి పోస్టులను చూసుకున్నట్లయితే కానిస్టేబుల్కి వచ్చేసి 4208 పోస్టులు, ఎస్ఐకి వచ్చేసి 452 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి అందరికీ కలిపి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే అబ్బాయిలకు అమ్మాయిలకు కలిపి కూడా ఈ పోస్టులు. అయితే ఈ పోస్టులకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఐకి అయితే ఏదైనా ప్రభుత్వం చేత గుర్తింపబడినటువంటి యూనివర్సిటీలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే పోలీస్కి అర్హత వచ్చేసి ఏదైనా ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి హై స్కూల్లో 10th class complete చేసి మీ దగ్గర మెమో అయితే ఉండాలి ఖచ్చితంగా. అలాగే వీటికి ఏజ్ లిమిట్ వచ్చేసి ఎస్ఐకి 20 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అలాగే కానిస్టేబుల్కి వచ్చేసి 18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ అప్లికేషన్స్కి అప్లికేషన్ ఫీజు ఏ విధంగా ఉందంటే బీసీలకు ఓబీసీలకు వచ్చేసి 500 రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి వచ్చేసి 250 రూపాయలు అయితే ఉండడం జరిగింది. దీనికి మూడు విధాలుగా ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్స్కి మూడు దశలుగా ఎంపిక చేస్తారు. అది ఏ విధంగా అంటే ఒకటి సిబిటి, రెండవది పీఈటి, మూడవది పిఎస్టి. మొదటగా సిబిటి. సిబిటి అంటే కంప్యూటర్ బేసిక్ టెస్ట్. ఈ వీటిలో మొత్తం 120 మార్క్స్ అయితే ఉంటాయి. 120 ప్రశ్నలకి.
90 నిమిషాలు అయితే సమయం అయితే ఉంటుంది. ప్రతి రాంగ్ ఆన్సర్కి హాఫ్ మార్క్ అయితే కట్ ఆఫ్ ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక తప్పు జవాబుకి హాఫ్ మార్క్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుందంట. అలాగే దీనికి 90 నిమిషాలు అయితే టైం ఉంటుంది. అలాగే తర్వాత ఎవరైతే ఈ కంప్యూటర్ బేసిక్స్ టెస్టు రాసి ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళకు పీఈటీ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే పీఈటీ అంటే మనకు గ్రౌండ్ టెస్ట్ అంటారు కదా, అదన్నట్టు. దీనికి సంబంధించినటువంటి పోలీస్ అభ్యర్థులకు 1600 మీటర్ల రన్నింగ్ అయితే ఉంటుంది. 1600 మీటర్లకి 5 నిమిషాల 45 సెకండ్లు పురుషులకు అది. స్త్రీలకు వచ్చేసి 800 మీటర్లు, 800 మీటర్లకు 3 నిమిషాల 40 సెకండ్లు. అలాగే పోలీస్ అభ్యర్థులకు లాంగ్ జంప్ వచ్చేసి 14 అడుగులు, 14 అడుగులు అయితే లాంగ్ జంప్ చేయాల్సి ఉంటుంది. అది పురుషులు మాత్రమే. అదే స్త్రీలకు వచ్చేసి 9 అడుగులు మాత్రమే. అలాగే ఎత్తు ఎగరడంలో పురుషులకు 4 అడుగులు, స్త్రీలకు 3 అడుగులు. ఇది కానిస్టేబుల్ అభ్యర్థులకు మాత్రమే. అలాగే ఎస్ఐ అభ్యర్థులకు వచ్చేసి 1600 మీటర్ల రన్నింగు 6 నిమిషాల 30 సెకండ్లు, ఇది పురుషులకు. అలాగే స్త్రీలకు వచ్చేసి 800 మీటర్లు 4 నిమిషాలు, ఇది స్త్రీలకు. అలాగే లాంగ్ జంప్ వచ్చేసి 12 అడుగులు పురుషులకు, స్త్రీలకు వచ్చేసి 9 అడుగులు, ఇది ఎస్ఐకి సంబంధించినటువంటిది. అలాగే ఎత్తు ఎగరడం 3 అడుగులు 9 అంగుళాలు, ఇది పురుషులకు సంబంధించినటువంటిది. అలాగే స్త్రీలు ఎత్తు ఎగరడంలో 3 అడుగులు మాత్రమే ఎగిరితే సరిపోతుంది. ఈ గ్రౌండ్ టెస్ట్ ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకు మళ్ళీ పిఎంటి టెస్ట్ అయితే ఉంటుంది. వాటిలో అంటే పిఎంటి అంటే మనకు ఎత్తు కానీ ఛాతి కానీ ఇవైతే తీసుకుంటారు కదా, దానికి సంబంధించినటువంటిది అన్నట్టు. మనకు ఎత్తు వచ్చేసి అంటే పురుషులకు 165 సెంటీమీటర్లు అయితే ఉండాలి. అది ఓబీసీ అభ్యర్థులు మాత్రమే. ఎస్సీ ఎస్టీలకైతే 160 ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే ఛాతి వచ్చేసి పురుషులకు 80 సెంటీమీటర్లు ఉండాలి. అది బీసీలకు 80 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే 76 సెంటీమీటర్లు ఉన్నా కూడా వాళ్ళు క్వాలిఫైడ్ కావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు పూర్తి సమాచారం తెలిసిందని అనుకుంటున్నాను నేను. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు ఆ ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే అప్లికేషన్ అయితే చేయండి. ఎందుకంటే ఒకసారి అప్లికేషన్ చేస్తే ఏదైనా రాంగ్ ఉంటే ఎడిట్ ఆప్షన్ మాత్రం ఇవ్వరు. ఎందుకంటే సెంట్రల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కాబట్టి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే మీరు అప్లికేషన్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను తెలుసుకొని నాకు తెలిస్తే ఎంబడే మీకు రీప్లై ఇస్తాను. ఒకవేళ తెలియకపోతే తెలుసుకొని మీకు రీప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది.